ఇతరులను విమర్శించే గుణం గల మీరు ఇతరుల విమర్శకు గురి అయ్యే అవకాశమున్నది. మీ సమయ హాస్య స్ఫూర్తి ని మెరుగు పెట్టుకుని పనికిరానివి వదిలేయడం చేస్తే ఎటువంటి విపరీత విమర్శకు గురికానక్కరలేదు. అవసరమైన ధనము లేకపోవటం కుటుంబంలో అసమ్మతికి కారణము అవుతుంది. ఈ సమయంలో ఆలోచించి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క సలహాలను తీసుకోండి. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీ రోజుని డల్ గా చేయవచ్చును. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి క్రొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారతారు. తెలిపిన జాతక ఫలితాలు కొన్ని విషయాలలో పరస్పర విరుద్ధంగా ఉండవచ్చు. వ్యక్తిగత లగ్నము, గ్రహస్థితులు మరియు ఇతర కారకాల ప్రకారం జాతక ఫలితాలు ఒకే రాశికి చెందిన వ్యక్తులకు వేరు వేరుగా వర్తిస్తుంది. కావున అన్ని ఫలితాలు అందరికీ వర్తించదు అని దయచేసి గమనించండి.